Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గత 3-4 రోజుల కిందట కీలకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ క్యాబినెట్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో 24 మంది 26 మంది ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా cm chandrababu naidu అయితే వాళ్ళ పనితనం ఎలా ఉంది, ప్రజల దగ్గర నుంచి రిపోర్ట్ ఎలా ఉంది, వీళ్ళు బాగా చేస్తున్నారా లేదా, ఆ శాఖకు సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేటట్టు ఒక రిపోర్ట్లు అయితే రెడీ చేశారు. అయితే రిపోర్ట్ ఎక్కడా కూడా బహిరంగంగా విడుదల చేయలేదు. కేవలం ఆ రిపోర్ట్ చూడడం, పర్సనల్గా ఆ మంత్రిని ఫోన్ లైన్లోనో లేదనంటే వర్చువల్ కాన్ఫరెన్స్లో తీసుకొని, అంటే వీడియో కాల్లో తీసుకొని పర్టికులర్గా నీ శాఖలో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇవి సరిచేయాలి, ఇన్ని పెండింగ్ ఫైల్స్ ఉన్నాయి, ఇవి క్లియర్ చేయాలి, నీకు ఇక్కడ పలానా విషయంలో ఇలాంటి ప్రాబ్లం ఉంది, ఇవి సాల్వ్ చేయాలి, నువ్వు కొంత నెగ్లిజెన్సీగా ఉన్నావు, ఇలా పలు రకాలుగా ఎవరైతే 26 మంది మంత్రులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇద్దరు మినహాయించి కీలకంగా చూసుకుంటే మిగిలిన వారందరికీ కూడా ఖచ్చితంగా వన్ సైడ్గా రివ్యూ చెప్పే ఛాన్స్ ఉంటుంది. ఆ ఇద్దరే కాదు, ఇంకొక ముగ్గురు నలుగురు కూడా ఉంటారు, కానీ ఫస్ట్ ప్రయారిటీ కింద ఆ ఇద్దరు. ఆ ఇద్దరు ఎవరంటే మొదట pawan kalyan, రెండోది నారా లోకేష్, వీళ్ళిద్దరూ కూడా. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే chandrababu naidu ఏదైతే ఈ మంత్రులకు సంబంధించి వాళ్ళ వర్క్ రిపోర్ట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా పని చేస్తున్నారు అంది ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని సాక్షిలో మెయిన్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. మరి chandrababu naidu గారి దగ్గర నుంచి అది ఎలా వెళ్ళింది, లేదు అని అంటే వాళ్ళు సొంతంగా ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేశారనేది పక్కన పెడితే, వాళ్ళు ప్రచారం చేసే రిపోర్ట్లో ఏమని చెప్తున్నారంటే, ముందుగా pawan kalyan పనితీరు అనేది అస్సలు బాగోలేదు, పవన్ కళ్యాణ్కి chandrababu naidu వార్నింగ్ ఇచ్చాడు, నారా లోకేష్ కూడా chandrababu naidu వార్నింగ్ ఇచ్చాడు, వీళ్ళిద్దరి పనితనం అనేది అసలు బాగోలేదు అని చెప్పి చెప్పడం జరిగిందంట. అంతేకాకుండా వీళ్ళిద్దరి శాఖల్లో కూడా ఎటువంటి మార్పులు కానీ, ఎటువంటి అభివృద్ధి కానీ, ఎటువంటి కొత్త కొత్త విధానాలే కానీ ఇవేవీ లేవు, పైగా ప్రజలకు అందుబాటులో ఉండడం లేదనేటట్టు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోను సాక్షి మీడియాలోనే వీళ్ళిద్దరి గురించి కూడా ప్రచారం చేస్తున్నారు. అంటే pawan kalyan పని చేస్తాం లేదు, నారా లోకేష్ పని చేస్తాం లేదంట అని వీళ్ళిద్దరికీ కూడా chandrababu గారు గడ్డి పెట్టినట్టు ప్రచారం చేస్తున్నారు. అసలు ఏమైనా సరే మినిమంలో మినిమం బుర్రున్నోడైనా కానీ, కొంత ఆలోచించినోడైనా కానీ pawan kalyan పని చేస్తలేదంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? ఆ తర్వాత కూడా లోకేష్ గారు పని చేస్తలేదంటే ఎవరైనా నమ్ముతారా?
అసలు వినడానికే ఆశ్చర్యంగా ఉంది అది. మీ సాక్షి మీడియాలో ఏదైతే మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీ అభిమానులు చూడడానికి కనీసం టీఆర్పీ రేటింగ్ల కోసమో లేదంటే కనీసం వ్యూస్ కోసమో ఎలాంటివి రాస్తున్నారు అనుకుంటా, కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే pawan kalyan 6 నెలల్లోనే ఇన్నిటిలో వేలు పెట్టాడు. అందులో మీకు సంబంధించినవే దాదాపుగా 90% ఉన్నాయి. pawan kalyan ఏ పని చేసినా కానీ, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకున్నా కానీ, ఇక్కడ కొత్త పథకాలు అమలు చేసినా కానీ, ఇక్కడ ఏదైనా ప్రారంభించినా కానీ, లేదంటే రోడ్లు వేయడం కానీ, మొన్ననే చూశారు గిరిజన ప్రాంతాలకు వెళ్ళి పర్యటించాడు. అంతకుముందు పిఠాపురం పర్యటన, అంతకుముందు సరస్వతి భూముల పర్యటన, ఆ తర్వాత ఢిల్లీ, ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో పర్యటించడం జరిగింది. కాకినాడ షిప్పు, అంతకుముందు తిరుపతి లడ్డు, దానికి ముందు కీలకంగా చూసుకుంటే విజయవాడ వరదలు. ఇలా ఒక్క విషయం కాదు, ప్రతి విషయంలో కూడా pawan kalyan అనేవాడు వేలు పెడుతున్నాడు. pawan kalyan ప్రతి శాఖలో కూడా ఆ శాఖ ఈ శాఖ అనేం లేదు, దొరికిన కాడికి దొరికినట్టు అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎవరైనా సమస్య ఉంది అని చెప్పి అడగగానే వెంటనే కూడా సాల్వ్ చేసుకోవడమే. మరి అంత స్పీడ్గా pawan kalyan అన్ని విషయాల్లో తలదూరుతున్నప్పుడు, అన్ని విషయాల్లో అభివృద్ధి చూపిస్తున్నప్పుడు pawan kalyan పని చేయడం లేదని చెప్పడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. పోనీ నారా లోకేష్ గారు కూడా పని చేయడం లేదని చెప్తున్నారు. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత విద్యాశాఖలో కొత్త కొత్త వినూత్నమైన ఆలోచనలన్నీ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా రాష్ట్రానికి 4 లక్షల కోట్ల పెట్టుబడుల్ని తీసుకురావడం జరిగింది. ఆయన అమెరికా టూర్ వెళ్ళారు. అమెరికా టూర్లో చాలా మంది ఇండస్ట్రియలిస్టులతో అందరితో మాట్లాడి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైన కంపెనీలు తీసుకొచ్చారు. గూగుల్ వచ్చిందనంటే నారా లోకేష్ గారి వల్ల, రిలయన్స్ వచ్చిందనంటే నారా లోకేష్ గారి వల్ల, టాటా గ్రూప్ వచ్చిందంటే నారా లోకేష్ వల్ల, అర్సెల్ మిట్టల్ వచ్చిందనంటే నారా లోకేష్ వల్ల. మరి ఇవన్నీ ఎవరు చేశారు? ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ప్రచారం చేసేది ఏంటంటే వీళ్ళిద్దరూ పనిచేయడం లేదు, chandrababu naidu గారు వీళ్ళిద్దరికీ కూడా గడ్డి పెట్టారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏ మాత్రం కానీ కనీసం ఆలోచన ఉన్న బుర్ర బుద్ధి ఉండి ఆలోచించినోడు ఎవడైనా కానీ వాళ్ళిద్దరూ పని చేయలేదంటే నమ్ముతారా? ఒక్కసారి ఆలోచించండి. పోనీ మిగిలిన 24 మంది మంత్రుల్లో ఎవరో కొంతమంది మంత్రులు పని చేయలేదు, పేరు ఊరు తెలియని మంత్రులు పని చేయలేదు అనుకుంటే అనుకోవచ్చు. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం ప్రచారాలు చేస్తున్నారు? మీరు చేసే ప్రచారాలు కేవలం మీకున్న కొద్దిపాటి టీఆర్పీ ఏదైతే ఉందో మీ వైఎస్ఆర్సీపీ అభిమానులు కార్యకర్తలు చూసే ఆ టీఆర్పీని పెంచుకోవడానికి తప్పితే ఎక్కడ కూడా వాస్తవాలు లేవు. ప్రభుత్వంలో ఈరోజు కీలకంగా చూసుకుంటే pawan kalyan అనే వ్యక్తి నెంబర్ 1గా వర్క్ చేస్తున్నాడు. pawan kalyan చేసే పనికి 10 మందికి ఇన్స్పిరేషన్లా మారుతున్నాడు. ఆ తర్వాత నారా లోకేషే కానీ, ఆ తర్వాత నాదెండ్ల మనోహరే కానీ, ఇలా ఒకరి తర్వాత ఒకరు పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా గైడ్ చేస్తూ రూల్ చేస్తూ cm chandrababu naidu అధిష్టానంలో కూర్చున్నాడు. కూటమి ప్రభుత్వం అనేది నెంబర్ 1గా పరిపాలన చేస్తుంటే వైఎస్ఆర్సీపీ అనేది chandrababu naidu మంత్రులందరికీ కూడా వార్నింగ్లు ఇస్తున్నాడు. chandrababu naidu మంత్రులందరూ పని చేస్తలేదని చెప్పి వాళ్ళందరికీ కూడా పర్సనల్గా పిలిచి వాళ్ళకి కోటింగ్ ఇస్తున్నాడు. ఇలాంటి వార్తలు రాస్తున్నారు.
చెప్పడానికి మాట్లాడడానికి కూడా ఒక అర్హత అనేది ఉండాలి. ఎంతసేపు కూడా అబద్ధాలనేవి ప్రచారాలు చేస్తే మాత్రం ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా ప్రజలు పిచ్చోళ్ళు కాదు కాబట్టి ఈరోజు మీకు 11 స్థానాలు ఇచ్చి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. మీరు అది ఇంకా గ్రహించుకోలేక మీరు ఎంత దారుణంగా ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారనంటే మీరు ఏ విధమైన రాజకీయం చేస్తున్నారనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇదే వ్యవహార శైలి ఎదరికెళ్తే మాత్రం ఇదే తప్పుడు ప్రచారాలు, ఇదే ఫేక్ వార్తలు రాసినట్లయితే 100కి 100% మీరు ఇంకా రాజకీయ భవిష్యత్తుకి పనికిరారు. మీ పార్టీ అనేది 2029లో డబుల్ డిజిట్ నుండి సింగిల్ డిజిట్ పడిపోద్ది. అంటే 11 స్థానాల నుంచి ఒక్క స్థానానికి ఖచ్చితంగా పడిపోద్ది ఇదే వ్యవహార శైలి వెళ్తే మాత్రం. ఇందులో ఎటువంటి డౌటు లేదు.